హంసలదీవి బీచ్ ఘటన మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు.
అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో హంసలదీవి బీచ్ ఘటన బాధితులను ఎమ్మెల్యే బుద్ధా ప్రసాద్, మండలి వెంకట్రాం పరామర్శించారు. గుడివాడ నుంచి వచ్చిన ముస్లిం పర్యాటకులు తీరంలో ఉన్న సమయంలో రెండు పెద్ద అలలు రావడంతో ప్రమాదం జరగడం దురదృష్టకరమన్నారు. మెరైన్ సిబ్బంది తక్షణమే స్పందించిన ఒక మహిళ మృతి చెందడం, ఒకరు గల్లంతు కావడం బాధాకరమన్నారు. బాధితులను పరామర్శించిన వారిలో tdp, janasena నాయకులు ఉన్నారు.
హంసలదీవి సాగర సంగమం సందర్శనార్థం గుడివాడ నుంచి ముస్లిం కుటుంబ సభ్యులు అక్కడ రావటం, అక్కడ వాళ్ళు సముద్రం దగ్గర ఆట ఆడుకున్న తరుణంలో రెండు పెద్ద అలలు వచ్చి వాళ్ళని లోపల లాగేసిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఇప్పుడు నాకు బాధితులు చెప్పారు. అంటే దాంట్లో ఒకళ్ళేమో కొట్టుకుపోయారు, ఇంకా వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. ఒకరేమో బయటకు తీసుకొచ్చినప్పుడు కూడా ప్రాణాలు కోల్పోయింది ఒక ఆమె. ముగ్గురు అక్కడ చికిత్స పొందుతున్నారు. ఇది అనుకోని దురదృష్టకర పరిణామం. అతను వాళ్ళ ఆచూకీ కోసం, లేదా కొట్టుకుపోయిన అతని ఆచూకీ కోసం ప్రయత్నం చేస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్. అట్లాగే చనిపోయిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని విధాలా కూడా వాళ్ళని ఆదుకుంటుంది. ఇది ఒకసారిగా సముద్రంలో వచ్చిన పెద్ద అలలు రావడంతో జరిగిన ప్రమాదం తప్ప వేరే కాదు ఇది. ఎందుకంటే వాళ్ళు కూడా పెద్ద లోతుకి వెళ్ళలేదని చెబుతున్నారు. పైన అక్కడ ఆడాడుకుంటున్న తరుణంలో వచ్చేసిన ఒకసారి రెండు ఉదాహరణంటే ఒకటి పెద్ద అలలు రావటం, లోపల లాగేయటం జరిగిందని చెప్పి ఇలాంటి దురదృష్టకర పరిణామం జరగటం, ఒకళ్ళు గల్లంతు అవటం, మరొకరు ప్రాణం కోల్పోవటం, ఇది చాలా బాధాకరమైన విషయం.